కళ్ళు మూసుకుని ఉండండి. అలాగే ఇలాగే మౌనంగా ఉండి ప్రశాంతంగా ఉండి ఎంత హాయిగా ఉందండి. ఏ శబ్దం లేకుండా, ఏ గొడవ లేకుండా, ఏ అల్లరి లేకుండా, ఏ సమస్యలు లేకుండా, ఏ దుఃఖాలు లేకుండా, ఏ రోగాలు లేకుండా ఉంటే అందరం ఏం కోరుకుంటున్నాము? శాంతి, ప్రశాంతంగా ఉండాలనుకుంటాం. ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాం, కానీ ప్రశాంతంగా ఉంటున్నామా? నేను ప్రశాంతంగా ఉంటున్నానా? నేను కోరుకుంటున్నాను ప్రశాంతంగా ఉండాలి, శాంతిని కోరుకుంటున్నాను, కానీ వ్యవహారం, నా ఆచరణ, నా మాటలు, నా భావాలు, నా నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి? శాంతిని ఇస్తున్నానా నేను? శాంతి శాంతి శాంతి. మనం చివరిలో కూడా శాంతి పాఠం చెప్పుకుంటాం. లోక శాంతి, అంతరిక్ష శాంతి. ఈ లోకం శాంతంగా ఉండాలి, అంతా ప్రశాంతంగా ఉండాలి. ఈ లోకమే కాదు, అంతరిక్షం, భూమి, నీరు, ఔషధాలు అన్నీ ప్రశాంతంగా ఉండాలి. అందరూ ప్రశాంతంగా ఉండాలి. కోరుకుంటున్నాం కానీ అలా ఉండడం లేదు. అటువంటి వ్యవహారం చేయడం లేదు. నేను ప్రశాంతంగా ఉండాలంటే ఒంటరిగా ఉండడం కుదరదు.
అంటే ఫోకస్ ఫోకస్ కావాలి మంచిగా ఉంది.
ఏకాంతం కోరుకుంటాం, శాంతిని కోరుకుంటాం, ఒంటరిగా ఉండాలని చూస్తాం.
ముందు టీవీ.
ఎన్ని రోజులు ఉంటారు ఒంటరిగా? ఏకాంతంగా ఒంటరిగా రోజులు ఉంటారు? ప్రశ్నించుకోండి. ఒంటరిగా ఎన్ని రోజులు ఉండగలుగుతాము? అవసరాలు ఎన్నో కావాలి, ఆహారం కావాలి, నీరు కావాలి, రక్షణ కావాలి, ఎన్నో ఎన్నెన్నో కావాలి. ఒంటరిగా సాధ్యమా? సాధ్యం కాదు. ఒక వేలుతో పని చేయగలుగుతాము, ఒక వేలుతో, రెండు వేలతో, మూడు వేలతో, నాలుగు వేలతో, ఐదు వేలతో అయితే ఐదు వేలతో బతకగలుగుతాం, రెండు వేలతో మనం బతకగలుగుతాం. ఒక వేలుతో, ఒక చేతితో కొన్ని పనులు చేయగలుగుతాం, ఒక చేయి. రెండు చేతులతో, ఒక చేతితో ఐదు కిలోలు లేదా పది కిలోలు బరువు ఎత్తగలుగుతాం అనుకోండి. రెండు చేతులతో ఎన్ని కిలోలు? ఒక చేతితో పది కిలోల వరకే లేదా ఇరవై కిలోల వరకే లేదా ముప్పై లేదా యాభై. అది రెండు చేతులతో రెండు రెట్లు కాదు, మూడు రెట్లు, నాలుగు రెట్లు, ఐదు రెట్లు కూడా బరువు ఎత్తగలుగుతాం. కలిస్తే బలం, ఒంటరిగా ఉంటే కుదరదు. మనం వెళ్ళిపోవాలనుకుంటున్నాము, ఒంటరిగా ఉండాలనుకుంటున్నాము. మన కుటుంబాల ప్రేమించాలి, భార్యాభర్తలు, పిల్లలు. ఆ పిల్లలకు పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు, కుటుంబాలు ఏమవుతున్నాయి, కలిసి ఉంటున్నారా, కలిసి ప్రశాంతంగా ఉంటున్నారా, కలిసిమెలిసి ఉండాలనుకుంటున్నామా, ఎందుకు విడిపోవాలనుకుంటున్నాము, విడిపోయి ఏం సాధిస్తున్నాము? ఒక్కొక్కసారి ఇంట్లో కలిసి ఉండలేము, ఆ ఊరిలో కూడా ఉండలేము. ఊరు కాదు, జిల్లా కాదు, రాష్ట్రం కాదు, దేశం కాదు, వేరే దేశం వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్ళిపోతున్నారు కూడా పిల్లలు. ఈ దేశం కాదు, విదేశం. అక్కడ మరి అక్కడ ఒంటరిగా ఉంటున్నారా? ఎక్కడైనా కలిసి ఉండాల్సిందే, ఎక్కడైనా కలిసి ఉండాల్సిందే. ఒక చెయ్యి, ఒక వేలు ఉందంటే ఆ వేలుకు ఆధారం ఉంది. చెయ్యి ఉందంటే చెయ్యి కూడా ఆధారం ఉంది. ఈ చెయ్యి ఉందంటే ఆధారం ఉంది. మణికట్టు, ఈ మణికట్టు మోచేయి, భుజం, ఈ భుజము, ఈ భుజము, రెండు భుజాలు ఉండాలంటే శరీరం ఉండాలి కదా.
కాళ్ళు ఉండాలంటే శరీరం ఉండాలి. కాళ్ళకు సంబంధం లేకుండా, చేతులకు సంబంధం లేకుండా శరీరం విడిగా ఉంటే, వేళ్ళు వేరు, చేతులు వేరు, కాళ్ళు వేరు, కాళ్ళ వేళ్ళు వేరు, మోకాళ్ళు వేరు, కీళ్ళు వేరు, ఎముకలు వేరు, నరాలు వేరు, కండరాలు వేరైతే, అన్నీ వేరు వేరైతే, విడిగా ఉంటే, విడిపోతే ఎలా ఉంటుంది? శరీరం అంగాలు అవయవాలన్నీ కూడా విడిపోతే ఏమవుతుంది? మరి ఎందుకు విడిపోవాలనుకుంటున్నాము? శరీరంలో ఆ స్థితి లేదు, అది కుదరదు. సమాజం అనే శరీరం కూడా అంతే కదా. ఒక ఊరు ఉందంటే ఊర్లో రకరకాల పనులు చేసే వాళ్ళు ఉండాలి. చాకలి ఉండాలి, మంగలు ఉండాలి, కమ్మరి కుమ్మరి, శుద్ధి చేసేవారు, మేస్త్రీలు ఉండాలి, కూలి వాళ్ళు ఉండాలి, నడిపించే వాళ్ళు ఉండాలి, బుద్ధిమంతులు ఉండాలి, నాయకులు ఉండాలి, అన్ని రకాల పని చేసే వాళ్ళు ఉండాలి. ఇది ఉందంటే ఎందరో పని చేస్తే ఈ హాల్ తయారైంది. ఎందరెందరో వారి వారి నైపుణ్యాలు, వారి వారి పని పనితనం ఎందరో సహకరిస్తే ఒక భవనం నిర్మాణం అవుతుంది. ఎందరో సహకరిస్తే, ఎందరో చేస్తే మన శరీరం నిర్మాణమైంది. మన అమ్మ నాన్నలు, పెద్దలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు అందరూ చేస్తే, కలిస్తే, చూస్తే, రక్షిస్తే మనం ఇలా ఉన్నాం, ఇక్కడ ఉన్నాం. ఎందుకు విడిపోవాలనుకుంటున్నాం ప్రశ్నించుకోవాలి. విడిపోయి ఏం సాధిస్తున్నాం ప్రశ్నించుకోవాలి. ఆధారం ఉండాలి కదా. ఆధారం లేకుండా ఎలా? ఆధారం అవసరం ఉంది. విడిపోవడానికి వీలు లేదు. విడిపోయి సాధించేది ఏమి లేదు. విడిపోయిన వాళ్ళు ఏమి సాధించలేదు ప్రపంచంలో. మన కాళ్ళు కావచ్చు, చేతులు కావచ్చు, లేదా ఒక చెట్టు, చెట్టు కొమ్మలు ఉంటాయి, ఆకులు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, కాయలు ఉంటాయి. విడిపోతే ఏమవుతుంది? చెట్టు చెట్టు నుండి కొమ్మ విడిపోతే ఏమవుతుంది? ఎండిపోతుంది. కలిసి ఉంటే, చెట్టుతో కలిసి ఉంటే జీవించి ఉండేది కదా ఆ కొమ్మ. అలా విడిపోవడానికి వీల్లేదు. మొత్తం ఈ సృష్టిలో విడివిడిగా ఏది ఉండడం లేదు. సూర్యుడైనా, చంద్రుడైనా, భూమి అయినా, పంచమహాభూతాలైనా, ఏ గ్రహమైనా, ఏ నక్షత్రమైనా, ఎవరైనా, ఎక్కడైనా, ఏ కణమైనా, ఏ అణువైనా విడిపోయి ఏది లేదు. అణువులు కూడా కణాలు ఉన్నాయి, కణాలు మళ్ళీ కణాలు ఉన్నాయి. అణువులో పరమాణువులు ఉంటాయి, కణాలు ఉంటాయి, అన్ని కలిసే ఉంటాయి. వాటి వాటి పనులు, వాటి వాటి మార్గాలు పనిచేస్తూ ఉంటాయి. సైంటిఫిక్గా మాట్లాడితే ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్స్ ఉంటాయి. అన్నీ లేకపోతే పని కాదు. అది పరమాణువే కాదు, అణువే కాదు. కలిసి లేకపోతే ఈ భవనమే కాదు. ఎన్నో కలిసి ఉంటే భవనం నిలబడి ఉంది, మనకు రక్షణ ఇస్తుంది.
అలా కలపడానికి ఒక సమన్వయకర్త అవసరం. కలపడానికి ప్రపంచమంతా విడిపోయి ఉంది. ప్రపంచంలో దేశాలు ఉన్నాయి కదా. ఈ దేశాలు ఒకప్పుడు ఎన్ని దేశాలు? సృష్టి ఆదిలో ఎన్ని దేశాలు ఉండేవి? ఒకే ఒక దేశం. ప్రపంచమంతా ఒకే దేశం, ఒకే రాజ్యం, చక్రవర్తి రాజ్యం, ఒకే విధానం, ఒకే సంవిధానం, ఒకే రాజ్యాంగం, ఒకే ఒకే ఈశ్వరుడు, ఏకేశ్వర.